Lok Sabha ఎన్నికల ముందు ఏపీలోని అధికార వైసీపీకి వరుస ఎదురు దెబ్బలు తగులుతున్నాయి. ఇప్పటికే కొందరు ఎమ్మెల్యేలు పార్టీకి గుడ్ బై చెప్పగా తాజాగా రాజ్యసభ సభ్యుడు వైసీపీ నెల్లూరు జిల్లా అధ్యక్షుడు vemireddy prabhakar reddy కూడా పార్టీని వీడారు. రాజ్యసభ సభ్యుడిగా కొనసాగుతున్న వేమిరెడ్డి వైసీపీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేశారు. తన రాజీనామా లేఖను పార్టీ అధ్యక్షుడు సీఎం జగన్ కు పంపించారు. అంతేకాదు, నెల్లూరు జిల్లా వైసీపీ అధ్యక్ష పదవికి కూడా వేమిరెడ్డి గుడ్ బై చెప్పేశారు. దాంతోపాటే రాజ్యసభ సభ్యత్వం కూడా తాను వదులుకుంటున్నానని ఆయన స్పష్టం చేశారు. వ్యక్తిగత కారణాలతో వైసీపీ నుంచి తప్పుకుంటున్నానని, తన రాజీనామాను వెంటనే ఆమోదించాలని సీఎం జగన్ కోరారు. గత ఎన్నికల సమయంలో ఉమ్మడి నెల్లూరు జిల్లాలో వైసీపీ ఎంతో బలంగా ఉంది. అయితే గత కొన్నాళ్లుగా జిల్లా వైసీపీలో అసంతృప్త జ్వాలలు భగ్గుమంటున్నాయి. ఇప్పటికే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, ఆనం రామనారాయణ రెడ్డి వైసీపీని వదిలి టీడీపీకి దగ్గరయ్యారు. ఇప్పుడు vemireddy prabhakar reddy కూడా పార్టీ నుంచి తప్పుకోవడాన్ని నెల్లూరు జిల్లాలో వైసీపీకి గట్టి ఎదురుదెబ్బగానే భావించాలి. ఇటీవల నెల్లూరు సిటీ కోఆర్డినేటర్ మహమ్మద్ ఖలీల్ను నియమించే సమయంలో వేమిరెడ్డితో మాట మాత్రంగా కూడా చెప్పలేదని తెలుస్తోంది. అప్పటి నుంచి వైసీపీ కార్యకలాపాలకు వేమిరెడ్డి పెద్దగా హాజరు కావడం లేదు. vemireddy prabhakar reddy నెల్లూరు జిల్లా వైసీపీ అధ్యక్షుడిగా ఉన్నప్పటికీ అభ్యర్థుల నియోజకవర్గాల మార్పులు చేర్పుల అంశంలో ఆయన అభిప్రాయం తీసుకోకపోవడం మద్దతుదారుల్లోనూ అసంతృప్తిని రగిల్చింది. ఈ నేపథ్యంలో తన మద్దతుదారులతో చర్చించిన అనంతరం వేమిరెడ్డి రాజీనామా నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది. వేమిరెడ్డి ఇక టీడీపీలో చేరి లోక్సభకు పోటీ చేసే అవకాశం ఉంది. ఆయన భార్య కూడా నెల్లూరు జిల్లాలోని ఓ నియోజకవర్గం నుంచి పోటీ చేసే అవకాశాలు ఉన్నాయని తెలుస్తోంది. మరోవైపు vemireddy prabhakar reddy రాజీనామా చేస్తారని తెలియడంతో లోక్సభ అభ్యర్థిగా ప్రత్యామ్నాయాన్ని సీఎం జగన్ రెడీ చేసుకున్నారు. విజయసాయిరెడ్డి అల్లుడి సోదరుడు అయిన అరబిందో శరత్ చంద్రారెడ్డిని అభ్యర్థిగా నిలబెట్టాలని అనుకుంటున్నట్టుగా తెలుస్తోంది. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో అరెస్టైన శరత్ చంద్రారెడ్డి చాలా కాలం జైల్లో ఉండి అప్రూవర్గా మారి బెయిల్ తెచ్చుకున్నారు. ప్రస్తుతం నెల్లూరులో వైసీపీ పరిస్థితి గందరగోళంగా మారింది. ఆదాల ప్రభాకర్ రెడ్డి కూడా టీడీపీలో చేరుతారని ప్రచారం జరుగుతోంది. ఈ నేపథ్యంలో నెల్లూరు జిల్లాలో రానున్న ఎన్నికల్లో వైసీపీ పరిస్థితి ఎలా ఉండబోతుందన్నది ఆసక్తికరంగా మారింది.